హర హర మహాదేవ శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షము కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణంలో భాగంగా ఏకాదశి పర్వదినాన వినవలసిన పురాణంను మీకు అందిస్తున్నాము. కార్తీక మాసంలో ఏకాదశి రోజున అత్యంత ముఖ్యమైన రోజు నవంబర్ ఒకటవ తారీఖు ఏకాదశి ఈ రోజేనండి. ఈరోజు భక్తులు చేసే ఒక్క దీపారాధన, ఒక్క పూజ కూడా కోట్ల పుణ్య ఫలితాలను ఇస్తుందనే నమ్మకం, విశ్వాసం ఉందండి. ఎందుకంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు భక్తుల పాపాలను నివారించి కైంకర్య మార్గంలో నడిపించే దివ్యమైన దినమండి. కార్తీక మాసం హిందూ మా ధర్మంలో అత్యంత పావనమైనది. ఈ మాసంలో ప్రతిరోజు భక్తి, దీపారాధన, దానం, జపం ఇవన్నీ అపారమైన పుణ్యాన్ని ఇస్తాయని శాస్త్రాలు అయితే చెబుతున్నాయండి. కానీ ఈరోజు కార్తీక ఏకాదశి అన్ని ఏకాదశిలోకెల్లా అత్యంత ముఖ్యమైనది. ఇది ఉత్తమైన ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు విష్ణుమూర్తి చాతుర్మాస విశ్రాంతి నుంచి మేల్కొని తిరిగి భక్తుల రక్షణ కోసం కృషి ప్రారంభిస్తానని పురాణాలు అయితే చెబుతున్నాయి. ఒక కథ అండి. ఒకానొక సమయంలో రాజు రుగ్మతుడు అనే మహాభక్తుడు ఏకాదశి వ్రతాన్ని అత్యంత భక్తితో ఆచరించేవాడండి. అతని భక్తిని పరీక్షించడానికి విష్ణుమూర్తి స్వయంగా వచ్చి అతని ఆత్మనిబద్ధతను చూశాడు. రాజు వ్రతం, నియమాలు, ఉపవాసం ఉండి ఎలాంటి కష్టమైనా విడిచిపెట్టలేదండి. ఆ భక్తిని చూసి విష్ణువు అతనిలోని అమృతలోకం పుణ్యం ఇచ్చాడండి. పద్మపురాణం వర్ణనలో అయితే ఉందండి. ఈరోజు మనం చేయవలసిన పూజలు అయితేనండి, ఉదయాన్నే స్నానం చేసి తులసీ దళంతో విష్ణుమూర్తికి పూజ చేయాలి. గృహంలో లేదా దేవాలయాల్లో దీపాలు వెలిగించడం అత్యంత శుభప్రదము. ఒక్క దీపం వెలిగించిన అది కోట్ల దీపాల పుణ్యానికి సమానమని అయితే శాస్త్రాలు అయితే చెబుతున్నాయండి. ఓం నమో నారాయణాయ అనే జపాన్ని జపిస్తే మనస్సు మన మనస్సు చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందండి. కార్తీక ఏకాదశి ప్రత్యేకత: ఈరోజు విష్ణుమూర్తి వేకువజామునే మేల్కొని భక్తులను కాపాడేందుకు తిరిగి లీలలు ప్రారంభిస్తాడండి. ఆ కారణంగానే ఉత్థాన ద్వాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారండి. ఈరోజు సాయంత్రము విష్ణుమూర్తిని తులసి వివాహం జరిపితే అపారమైన పుణ్యం లభిస్తుందండి. పిండదానం, దీపదానం, వ్రతదానం ఇవన్నీ కోట్ల పుణ్యాన్ని ఇస్తాయండి. మనకు పాప విమోచన మార్గం అయితేనండి కార్తీక ఏకాదశి వ్రతం వల్ల మన జీవితంలో అన్ని పాపాలు క్షమించబడతాయి. ఎవరికైనా దుస్థితి, రుణభారం లేదా కుటుంబంలో శాంతి లేని పరిస్థితి ఉంటే ఈరోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజ చేస్తే శాంతి, సౌఖ్యము, సంపదలు లభిస్తాయండి.
తులసి వివాహము. ఈ రోజున తులసి వివాహం జరిపే ఆచారం కూడా ఉందండి. విష్ణుమూర్తిని వరుడిగా భావించి తులసిని వధువుగా పూజిస్తారు. ఇది మన ఇంటికి శుభం, సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది. ఇలాంటి పవిత్రమైన ఏ కార్తీక ఏకాదశి రోజున మనం చేసే పూజలు, దీపారాధనలు కోట్ల ఫలితాన్ని అందిస్తాయండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో మన కుటుంబంలో కూడా శాంతి, ఆనందం, ఆరోగ్యం నిండిపోవాలని మీరు కూడా ఈరోజు ఈ ఒక్క దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని జపించండి. ఆ పుణ్య ఫలితం మీ జీవితానికి వెలుగు నింపుతుంది. ఇది మన Anusree Life and Bhakti ఛానల్కు మాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని భక్తి కథలు, పూజా విశేషాలు, దేవతా చరిత్రలు తెలుసుకోవడానికి మాతోనే ఉండండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ. శివుణ్ణి పూజించిన శ్రీహరిని పూజించినట్లే అండి. విష్ణువును పూజించిన శివుణ్ణి పూజించినట్లే అండి. ఏ ఒక్కరిని పూజించినా ఇద్దరికి పూజ చెందుతుందండి. బాయ్ మరి. హరహర మహాదేవ శంభో శంకర. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ.